బజాజ్ ఆటో భారతదేశంలో తన మొదటి cng బైక్ను విడుదల చేసింది. అప్పటి నుండి cng యాక్టివా హోండా ద్వారా వస్తుందని వార్తలు రావడం ప్రారంభించాయి. అయితే ఇప్పుడు ఎట్టకేలకు కొత్త యాక్టివా ఎలక్ట్రిక్తో లాంచ్ కాబోతోందని, ఇందులో అనేక అడ్వాన్స్డ్ ఫీచర్లు ఉంటాయని స్పష్టమైంది. దీనితో పాటు cng అవతార్లో యాక్టివా లాంచ్ కానుందని మీడియా నివేదికలలో కూడా సమాచారం అందుబాటులో ఉంది. ఈ కొత్త స్కూటర్ డిజైన్లో మార్పులు చూడవచ్చు. సమాచారం ప్రకారం కొత్త యాక్టివాలో రెండు చిన్న cng ట్యాంక్లను చూడొచ్చు. దీన్ని ముందు స్టోరేజ్ బాక్స్లో ఇన్స్టాల్ చేయొచ్చు. ఈ స్కూటర్ వంద కిలోమీటర్ల రేంజ్ అందిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ స్కూటర్కు సంబంధించి కంపెనీ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. Honda motor cycle and scooter India తన మొదటి ఎలక్ట్రిక్ స్కూటర్ను నవంబర్ ఇరవై ఏడున విడుదల చేయనుంది. కానీ ఇంకా ఎలాంటి సమాచారం అందలేదు. కానీ కొత్త మోడల్ పేరు యాక్టివా అని భావిస్తున్నారు. ఇటీవల హోండా తన కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను ఐసీఎంఏ రెండు వేల ఇరవై నాలుగులో పరిచయం చేసింది. హోండా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కు పవర్ చేయడానికి రెండు రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్లు ఉపయోగిస్తుంది. ఇది టీవీఎస్ ఐక్యూబ్, ఆథర్ రిస్తా నాలుగు వందల యాభై, ఓలా ఎస్ ఒకటి, బజాజ్ చేతక్ ఏవ్లతో నేరుగా పోటీపడుతుంది. ఫీచర్ల గురించి మాట్లాడితే కొత్త స్కూటర్ సీటు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. తద్వారా ఎక్కువ దూరాలకు ఎటువంటి సమస్య ఉండదు. ఇది కాకుండా అందులో సామాను ఉంచడానికి చాలా స్థలం ఉంటుంది. కొత్త స్కూటర్లో స్కూటర్ ఫిక్స్డ్ బ్యాటరీని అమర్చారు. వచ్చే ఏడాది రిమూవబుల్ బ్యాటరీతో కూడిన స్కూటర్ను కూడా కంపెనీ విడుదల చేయనుంది. ప్రస్తుతం ఉన్న పెట్రోల్ స్కూటర్తో పోలిస్తే కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ చాలా అధునాతనమైన హైటెక్ ఫీచర్లతో రానుంది. ఈ కొత్త మోడల్ ధర ఒకటి పాయింట్ రెండు సున్నా లక్ష రూపాయలు నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్ష రూపాయలు వరకు ఉండొచ్చు. హోండా యాక్టివా సిఎన్జికి సంబంధించి కంపెనీ నుండి ఇంకా ఎటువంటి అధికారిక సమాచారం రాలేదు.